సిర్పూర్ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ మండల అధ్యక్షులకు, చైర్మన్లకు మరియు ఏళ్ల తరబడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడ్డ కార్యకర్తలకు సమాచారం ఇవ్వకుండా ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల ఆత్మీయ సమ్మేళనంతో ఆందోళనలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పత్రికా మీడియా సమావేశం మార్కెట్ కమిటీ చైర్మన్ దేవయ్య మాట్లాడుతూ, డైరెక్టర్లు, సీనియర్ నాయకులు, జిల్లా ఓబీసీ నాయకులు పగలు రాత్రి మర్చిపోయి పార్టీ కోసం కలిసి దాదాపు పార్లమెంట్ ఎన్నికల్లో డెబ్బై వేల ఓట్లు సాధించిన నాయకులను దూరం పెట్టి ఇరవై వేల ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని పార్టీలకు తీసుకుని వారికి ప్రాధాన్యత ఇవ్వడంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, జిల్లా అధ్యక్షులు స్వలాభం ఏంటో తెలపాలి అని పేర్కొన్నారు.
రావాలని చెప్పి ఎంతో తపన పడి కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ నుంచి, బీఎస్పీ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరితే వారికే ఎక్కువ ఇక్కడ సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళకే ఎక్కువ ఇస్తున్నారు. మరి ముందు నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని పనిచేసిన మమ్ములని వెనుకకు నెట్టుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీలో మేమే మొదటోళ్ళం అన్నట్టుగా వ్యవహారం చేసుకుంటూ మరి ఇవాళ మరి ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్ ఎమ్మెల్సీ గారు బీఎస్పీ పార్టీ నుంచి మొన్న అసెంబ్లీ మరి పార్లమెంటు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఇక్కడ నేనే ఇన్ఛార్జిని అని చెప్పి సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో కొంతమంది దొంగలని, భూ కబ్జాదారులని, బియ్యం దొంగలని, గరీబు రైతులని, గరీబుగాలని ముంచిన వాళ్ళని ఇవాళ అన్ని పార్టీలు మిడిసింపులు బట్టి బయటకు దొబ్బుతే బయటకెళ్ళిలో దొంగ బ్యాచ్ని వెంట పెట్టుకొని ఇలా కాంగ్రెస్ క్యాడర్ని, కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయడానికి.
రావి సీనన్న బిడ్డ చనిపోయినప్పుడు కూడా కోనప్ప గారు కానీ రావి శ్రీనివాస్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళలే ఏ రోజు కూడా. ఇరవై సంవత్సరాలు కూడా వాళ్ళ గడప వీళ్ళు దొక్కలే, వీళ్ళ గడప వాళ్ళు దొక్కలే. కానీ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కోసం, రేవంత్ అన్న కోసం మనసు చంపుకొని మరి కోనప్ప గారి ఇంటికి వెళ్ళి పెద్ద మనిషి దండం పెట్టి, మామ మీ పార్టీ, మీరు కూడా మా పార్టీలోకి రండి, కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేద్దాం, రేవంత్ రెడ్డికి మంచి తోడుగా ఉందామన్న ఆలోచనతో మరి ఆ రోజు రావి శ్రీనివాస్ గారు కూడా వెళ్ళి అక్కడికి కోనప్ప గారిని మన అందరం కలిసి ఇక్కడే మన అందరం మాట్లాడుకొని మరి ఈరోజు పార్టీలో చేర్పించుకున్నాడంటే ఎవరి కోసం చేర్పించుకున్నాడు? రావి శ్రీనివాస్ సొంత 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 స్వలాభం కోసం కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ డెవలప్ కావాలి, రేవంత్ రెడ్డి అన్నకు మంచి పేరు రావాలి. ఈరోజు ఖచ్చితంగా ఒక ఆదివాసీ బిడ్డ సుగుణక్క మంచి చదువుకున్న వ్యక్తి, మరి అట్లాంటి అట్లాంటి అభ్యర్థి గెలిస్తే మన నియోజకవర్గం కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా మంచి స్థానం, మంచి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగం దొరుకుతుంది, పార్లమెంటులో మనకున్న సమస్యలు గలం విప్పుతుంది అన్న ఆలోచనతో మరి ఈరోజు రావి సీనన్న గారు పగ వాళ్ళైనా సరే కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించి మరి ఈరోజు డెబ్బై వేల పై చీలకు ఓట్లు తీసుకొచ్చిన వ్యక్తులు వీళ్ళు కాదా అని నేను అడుగుతున్నా. మరి ఇదే దండ విఠల్ గారు ఎక్కడున్నారు ఆ రోజు? ఎమ్మెల్సీ గారు నిన్న మీటింగ్లో మీరు అన్నారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టింది టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ ఒక్కటై కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టింది అన్నారు కదా. మరి ఇదే దండే దండే విఠల్ గారు మరి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉండి కనీసం ఇరవై వేలు కూడా ఓట్లు వేయనోడు ఇవాళ మీకు నాయకుడు అయిండు. డెబ్బై వేల ఓట్లు వచ్చిన మా నాయకులని మీరు పక్కన పెట్టి అవమానపరుస్తారంటే అసలు మీ ఆలోచన ఏంటి? మరి దండే విఠల్ గారి దగ్గర అమెరికా నుంచి తెచ్చిన డబ్బులు ఏమైనా ఉన్నాయా మాకు చెప్పండి. మరి మీకు ఏమైనా లాభం ఉంటే చెప్పండి. మేము ఇంతకు తెగించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పనిచేస్తున్నాం కదా, మీ సలాభం కోసం కూడా మరి మేము ఏమైనా చేయమంటే చెప్తాం. మరి మేము కూడా దండ విఠల్ దగ్గరికి వచ్చి ఇంకా కొన్ని డబ్బులు సరిపోతలేవు కావచ్చు, వాళ్ళకి ఇంకేమైనా కావాలంటే మేమే అడిగి.